జై బజరంగ్, జై బజరంగ్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్ మహారాజ్ కి.
వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ లంబాడీల ఐక్యత, సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత.
ఆత్మగౌరవం.
అడ్వకేట్ చేసి ఖమ్మం ఈ రోజు లంబాడ ఐక్య వేదిక ద్వారా ఖమ్మంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా కార్యాచరణ ప్రకటిస్తూ ఈ రోజు విద్య, ఉద్యోగ, రాజకీయ నాయకులతో ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈ రో- ఈ నెల తొమ్మిదో తారీఖున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టులో నివేదిక ఇవ్వడం జ- జరిగే సందర్భంలో ముందస్తుగా మేమంతా ఈ జాతిని జాగృతం చేయడం కోసం ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మాకు వచ్చేటువంటి అంబేద్కర్ ఏదైతే రాసిన రాజ్యాంగం ప్రకారం మాకు అనుభవించిన ఫలాలకి మాకు అందాల, అవి ప్రొటెక్ట్ చేయాలి, మాకు రక్షణ కల్పించాలని కోరుతూ ఈ రోజు మేము ఈ యాత్ర చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, మీరు దీనికి పులి స్టాప్ పెట్టండి. పులి స్టాప్ పెట్టని వేళల ఈ రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిగుండం అయ్యే పరిస్థితి ఉంది. అన్ని తండాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని రంగాల్లో నిప్పులు ఎగురుతుంది. మీరు దీనికి మా ఎమ్మెల్యే గారిని మొన్న టైం ఇచ్చి మీరు ఆ, ఒక చర్చ చేసిండ్రు. ఆ చర్చ ప్రజల్లో ఇంకా చేరలేదు. అది ఏమైతే చేరుతుందో దాని ద్వారా మా యాక్షన్ ఉంటుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.